నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో 1 నుంచి 6 వరకు జన్మ సంఖ్యలు, వారి యొక్క విధి సంఖ్యలు, వీటి గురించి మనం చెప్పుకున్నాం ఇప్పటి వరకు. ఇప్పుడు ఈ వీడియోలో 7వ తేదీన జన్మించిన వారి గురించి తెలుసుకుందాం. ఏ నెలలో అయినా 7, 16, 25 ఈ తేదీలలో జన్మించిన వారి గుణగణాలు, బలాలు, బలహీనతల గురించి తెలుసుకుందాము. వారి యొక్క విద్య గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ 7వ నంబరు, 7వ తేదీ అనేది 7వ నంబర్ కిందకు వస్తారు కదా వీళ్ళు. ఈ 7వ నంబర్ అనేది కేతు గ్రహానికి సంబంధం ఉన్న గ్రహం సంఖ్య. ఇది సంబంధం కేతు గ్రహానికి సంబంధం ఈ సంఖ్య. వీరి మీద పూర్తిగా కేతుగ్రహ ప్రభావం ఉంటుంది. వీరు మార్మిక శాస్త్రాలలో ఆరితేరి ఉంటారు. వీళ్ళకి అతీంద్రియ శాస్త్రాలు, అతీంద్రియ శక్తులు వీటిల్లో సిద్ధహస్తులు. నిరంతరం ఆలోచనలతో, తత్వ ఆలోచనలతో విచారణ చేస్తూ ఉంటారు. తత్వ విచారణ చేస్తూ ఉంటారు. మానవతాతీత శక్తులు వీరికి పుట్టుకునే వస్తాయి. 7 అనేది దైవానికి సంబంధం ఉన్న సంఖ్య. ఇహపరమైన సంబంధాల నుంచి, కష్టాల నుంచి విముక్తి చేసేదే ఈ సంఖ్య. ఆధ్యాత్మిక అలౌకిక ఆనందం ఈ సంఖ్య వలన కలుగుతుంది. 7వ నంబరు సప్తవర్ణాలు, సప్తస్వరాలు, సప్తగిరులు, సప్త ఋషులు, సప్త మాతృకలు వీళ్ళని గురించి తెలియజేస్తుంది. ఈ 7వ నంబరు వారు సంపదను వృద్ధి చేసుకోవడంలో మీద ఆసక్తి చూపరు. వీరు ఇతరుల నుంచి తీసుకున్న దానికన్నా ఎక్కువ ఇస్తారు. వీరు ఖరీదైన దుస్తులు, ఫ్యాషనబుల్ డ్రెస్సులు, కాస్మోటిక్స్, సుగంధ ద్రవ్యాలు వాటి మీద ఎక్కువ ఇష్టం అన్నమాట. ఖరీదైన దుస్తులు ఇట్లాంటివి వాడడం అంటే ఇష్టం అన్నమాట. వీరు కుటుంబానికి ఎంతో విలువనిస్తారు. ఇతరుల జోక్యాన్ని సహించరు వీళ్ళు. వీరు మంచిగా ఏదైనా విమర్శ చేయగలరు. వీరికి ఆత్మజ్ఞానము అధికం. మానసిక శక్తులు కూడా ఉంటాయి వీళ్ళకి. భవిష్యత్తును ఊహించే శక్తి కలిగి కూడా ఉంటారు. సాధారణంగా వీరికి జరగబోయే విషయాలు కలలో రూపంలో ముందే తెలుస్తాయి. 7వ నంబర్ వాళ్ళు నావికా దళం, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, వ్యవసాయం, నర్సులు, డాక్టర్సు, డ్రగ్గిస్టు, కెమిస్ట్రీ ఇట్లాంటి పురోహితులు, జ్యోతిష్యము వీటిల్లో ఉంటారన్నమాట. ఈ నంబర్ వ్యక్తులు దేవుడికి మానవుడికి ఉన్న సంబంధాన్ని విశ్లేషించగలరు. ఈ 7వ నంబరు వాళ్ళు ఎవరి ఇళ్లల్లో ఉన్నా వారిలో నుంచి ఒక పాజిటివ్ మాట చెబితే మంచే జరుగుద్ది, లేదా నెగటివ్గా చెప్తే ఏదైనా నెగటివ్ జరుగుద్ది. అందుకని వీళ్ళకి ముందు నుంచే ఎప్పుడు మంచి మాటలు మాట్లాడే విధంగా చూసుకోవాలి. వీళ్ళు ఏదైనా ఒక అలవాటు ఉంది అనుకుంటే, ఏదైనా ఒక అలవాటు, ఒకవేళ ఏదైనా సిగరెట్టే అనుకో, మగవాళ్ళు అయితే సిగరెట్టు, అట్లాంటి ఏదైనా ఒక అలవాటు ఉంటే దానికి అడిక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఇది వీళ్ళకి నెగటివ్, దీన్ని తప్పించుకోవాలి. ఇట్లాంటి అడిక్ట్ అయ్యేటి ఏదైనా అలవాటుగా ఉండకూడదు వీళ్ళకి. వీళ్ళు సన్యాస జీవితం అంటే ఇష్టపడతారు. వీరికి ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. కొంతమంది వీరికి అమాయకత్వం, వీళ్ళకి కొద్దిగా అమాయకత్వం కూడా ఎక్కువే. అందుకని మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్టును సంప్రదించి మంచి నేమ్ సెలెక్ట్ చేయించుకుంటే మంచిది. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.